అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి పట్టణంలోని అమర్నాథ్ రెడ్డి కాలనీ వద్ద గల అమర్నాథ్ రెడ్డి ఆర్చి వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద సోమవారం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని కలికిరి పట్టణంలోని ప్రజలు పాల్గొని స్వీకరించాలని, అదేవిధంగా స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, ప్రజలు పాల్గొన్నారు.
అమర్నాథరెడ్డి కాలనీలో వినాయక విగ్రహము నిమజ్జనం రోజు సోమవారం, రేపు సోమవారం రోజు ఉదయము టిఫను, మధ్యాహ్నం భోజనము, ఇక్కడ అన్నదానం చేయబడును. కావున భక్తాదులు ఇచ్చేసి గణపతిని పూజించి పాత్రలుగా కోరుతున్నాం.
అన్న.